Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం గట్టు ఇప్పలపల్లి గ్రామంలో కూచిపూడి డాన్స్ స్టూడెంట్ రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీలకు ఎంపికైన పూజా నందిని సవ్యలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రేణురెడ్డి విద్యార్థులతో పాటుగా విద్యార్థుల ప్రతిభను వెలికి తీసిన డాన్స్ కొరియోగ్రాఫర్ శేఖర్కు సన్మానం చేసి వారికి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా రేణురెడ్డి మాట్లాడుతూ గట్టు ఇప్పలపల్లి నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరగనున్న సాంస్కృతిక కార్యక్రమాలకు ఎంపిక కావడం ఎంతో సంతోషకరంగా ఉందని కూడా, ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న చిన్నారులు ఎంపిక కావడం మా గ్రామానికి ఎంతో అదృష్టమని భావిస్తున్నామని అన్నారు. చిన్నారులకు మా వంతు సహాయం, సపోర్టు ఎప్పుడూ ఉంటుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తెలిపారు.
మాది గట్టిపల్లి గ్రామం, యువజన కాంగ్రెస్ వెళ్ళి మాట్లాడుతున్నా. గట్టిపల్లి గ్రామ జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల నుంచి లక్ష్మీ నరసింహస్వామి సన్ని సన్నిధానంలో జరుగుతున్న సాంస్కృతిక పోటీలకు మా ఊరు నుంచి ఇట్లా ఎంపికైన విద్యార్థులకు మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యార్థులు అంత పైకెళ్ళి అక్కడ మా వాళ్ళ ప్రతిభ కనపరచడానికి సహకరించినటువంటి మాస్టర్ గారికి, స్కూల్ మేనేజ్మెంట్ గారికి, అదేవిధంగా అక్కడ పోటీ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా.
Government high school Z P H S school విద్యార్థినీలు కనబరిచినటువంటి నాట్య మండలికి వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్తున్నటువంటి ఈ ఈ ముగ్గురు కూడా గట్టిపల్లి తరఫున వాళ్ళకు సత్కరించడం జరిగింది. ఇంకో ముందు ముందు కూడా భవిష్యత్తులో వాళ్ళు ఇక్కడ ఇంకొక శిఖరాలకు ఎగరాలని మా గట్టిపల్లి గ్రామం తరఫున అందరం కూడా వాళ్ళకు కృషి చేసి శేఖర్ మాస్టర్ గారికి వారందరూ కూడా మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
పడుతూ ఫీజులు కట్టలేకుండా ఏదో మనం దా దానికి పోయి ప్రైవేట్ పాఠశాల చదివిన గవర్నమెంట్ పాఠశాలలో కూడా మంచి చదువు ఉంది, మధ్యాహ్న భోజనం ఉన్నది, బుక్స్ ఇస్తున్నారు, డ్రెస్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవైలబుల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్లో కూడా టీచర్స్ కూడా మంచి ప్రావీణ్యం కలిగిన వాళ్ళే. గవర్నమెంట్ స్కూల్లో చదివి గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి కనుక మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో వేసి వీళ్ళని చూస్తూ నందిని, శ్రావ్య, పూజ వీళ్ళని చూస్తూ మీరు కూడా కొంచెం మారి గవర్నమెంట్ స్కూల్లో సంఖ్యను పెంచాలని కోరుకుంటూ మరొకసారి వీరు వీరి ముగ్గురికి అభినందన తెలుపుతూ, అలాగే శేఖర్ మాస్టర్ కూడా సార్ ధన్యవాదాలు. మీ అందరికీ ఎప్పుడు ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం. Thank you.